అధికారాన్ని అడ్డంపెట్టుకుని మాజీ మంత్రి గుడివాడ అమర్నాధ్ చేపట్టిన అక్రమ నిర్మాణంపై తక్షణమే జీవీఎంసీ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. సోమవారం జీవీఎంసీ స్పందన కార్యక్రమంలో గ్రేటర్ కమిషనర్ సాయికాంత్ వర్మను కలిసి అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోరుతూ వినతి పత్రాన్ని అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సామాన్యుడి చిన్నపాటి గృహం నిర్మిస్తే నానా హడావుడి చేసే జీవీఎంసీ అధికారులు ఎందుకు అమర్నాథ్ అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడం లేదంటూ టౌన్ ప్లానింగ్ అధికారులకు ప్రశ్నించారు. తక్షణమే ఆయా అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలని, లేకుంటే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు.
ఇలా కూడా చూడాలి సార్.
అవినీతికి అక్రమాలకి నిలవైనటువంటి, అవినీతి అనుకొండైనటువంటి అమర అక్రమార్జనతో అక్రమ నిర్మాణం చేపట్టాడని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి ప్రజా సమస్యల వేదిక ఏదైతే ఉందో, ప్రజా సమస్యలు పరిష్కరించే వేదిక ఏదైతే వాళ్ళు పెట్టారు అధికారులతో, దాంట్లో జీవీఎంసీ కమిషనర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు ముద్ద నిద్రలో ఉన్నారు? ఎందుకు మౌనం దాల్చారు? 5 అంతస్తుల భవనం హైవే మీద బరి తెగించి అక్రమ నిర్మాణం చేపడితే సామాన్యుడికి ఒక న్యాయం, ఇవాళ వైసీపీ మాజీ మంత్రికి ఒక న్యాయం అని చెప్పి ఇవాళ జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ గారిని అడగడం జరిగింది. ఖచ్చితంగా వెంటనే ఈ అక్రమ నిర్మాణం పైన చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ నిర్మాణానికి విద్యుత్ కనెక్షన్ ఇచ్చినటువంటి విద్యుత్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ జరిగినటువంటి నిర్మాణం ఏదైతే ఉందో ఆ నిర్మాణం.